తిరుమల శ్రీవారి పుష్కరిణి పక్కన ఉన్న శ్రీ ఆదివరాహస్వామి వారి ఆలయంలో స్వామివారు అమ్మవారితోటి ఏదో రహస్యంగా చెప్తున్నట్లు పక్కకు తిరిగి ఉంటారు. తిరుమల కొండపై శ్రీనివాసుడు ఉండడానికి వరాహస్వామివారు అనుమతి ఇచ్చినందువల్ల కలియుగంలో శ్రీవారు ఆదివరాహస్వామి వారికి ఒక వరం ఇచ్చారు. ప్రథమ పూజ, ప్రథమ నైవేద్యం, ప్రథమ దర్శనం వరాహస్వామి వారికే చేస్తారు. తిరుమల వెళ్ళే ముందు ప్రతి భక్తుడు ముందుగా పుష్కర స్నానాన్ని చేసి వరాహస్వామి వారి దర్శనాన్ని చేసుకోవాలి. ఆ స్వామివారి అనుమతితో మాత్రమే ఆనంద నిలయంలో ఉన్న శ్రీవారి దర్శనం చేసుకోవాలి. ఇది తిరుమల యొక్క క్షేత్ర సాంప్రదాయం. శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రకారం ముందు తల్లి ప్రధానం, తరువాత గురువు, ఆ తర్వాతే భగవంతుడు. ముందుగా అలివేలు మంగాపురంలో ఉన్న అమ్మవారి దర్శనాన్ని చేసుకోవాలి. తిరుమల చేరుకొని పుష్కరిణిలో స్నానం చేయాలి. జ్ఞానాపిరాన్ గురువుగా పిలువబడే ఆది వరాహస్వామి వారి దర్శనం చేసుకుని వారి అనుమతితో మాత్రమే శ్రీనివాసుని దర్శనాన్ని చేసుకోవాలి. ఇది క్షేత్ర నియమం మరియు తిరుమలలో స్వామివారి దర్శనం చేసుకునే క్రమం. శ్రీ వెంకటేశ్వరుడు ఆ వరాహస్వామి వారికి ఇచ్చిన వరం, నిన్ను చూడక నన్ను చూసినా, నన్ను చూసిన తరువాత నిన్ను చూసినా నేను వారిని చూడను అన్నాడు. ఈ విధంగా దర్శనాన్ని చేసుకుంటేనే తిరుమల క్షేత్రాన్ని సందర్శించిన ఫలితం పూర్తిగా దక్కుతుంది. వరాహస్వామి వారు పక్కకి తిరిగి, లక్ష్మి, ఈ భక్తుడు ముందుగా నీ దర్శనాన్ని చేసుకున్నాడా అంటే చేశాడు స్వామి అని అమ్మవారు సమాధానం చెబుతుంది. పుష్కర స్నానాన్ని చేశారా అంటే చేశారు అని లక్ష్మీదేవి చెబుతుంది. పద్ధతి ప్రకారం ముందుగా ఇక్కడ నా దర్శనానికి వచ్చి క్షేత్ర సంప్రదాయ నియమాలను పాటించాడు కాబట్టి ఆనంద నిలయంలో స్వామి వక్షస్థలంలో కూడా ఉంటావు కాబట్టి నా మాటగా ఆ శ్రీనివాసుడితో చెప్పు, ఈ భక్తుడి సమస్త ఈతి బాధలు తీర్చి కోరిన కోరికలు తీర్చమని చెప్పు అని భార్య చెవిలో వరాహస్వామివారు చెబుతారు. అందుకే వరాహస్వామివారు పక్కకి తిరిగి ఉంటారు. తిరుమల వెళ్ళడం మాత్రమే కాదు, శ్రీనివాసుడు చెప్పిన విధానంలో దర్శనాన్ని చేసుకోవాలి, క్షేత్ర నియమాన్ని పాటించాలి. నేను చెప్పిన విధానంలోనే వచ్చి దర్శనాన్ని చేసుకున్నాడు అని శ్రీనివాసుడు ఆనందంతో అనుకోవాలి.